Welcome to the new vlog. Actually work అంతా ఎట్లుంది అట్లా ఉంది. నైట్ వర్షం పడుతుందేమో అని భయం భయం అయింది, కానీ వర్షం అయితే పడలేదు. ఎందుకంటే బెడ్ మంచాలు బయటనే పెట్టినాం, దానిపైన ఓన్లీ సిరిసాప మాత్రమే కప్పినాం. వర్షం ఎట్లా పెడతాం అని మస్తు భయం అయింది. నిజంగా వర్షం అయితే పడలేదు. అట్లాగే పైన కూడా మొత్తం టాత్పత్రి ఇటుకలు ఆడికే వేసేసినాం, కానీ కిందికెళ్ళి వర్షం వచ్చింది అనుకో, రేకులు మొత్తం కింద జారి మొత్తం ఆగమే పరిశాన్ అవుతుండే, గుర్తు గుమ్మడికాయ అవుతుండే అంతా. సో వర్షం అయితే పడలేదు, దేవుని అదృష్టం. మనం మంచోళ్ళం అయితే దేవుడు కూడా మనకు కొంచెం సహకారం చేస్తాడు చూసినావా. ఆ విధంగానే ఈ రోజు కూడా మాకు దేవుడు సహకారం చేసిండు. సో ఈరోజు వర్క్ అయితే పెయింటింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయ్యే ప్రయత్నం అవుతున్నది. ఇక్కడ మన బేబీ వచ్చేసి చాయ్ తాగుతూ ఉంది. చాయ్ తాగుతున్నాం, అంబలి తాగుతున్నాం. వెరీ గుడ్. అంబలి చాయ్ మాన్పించేసిన, అంబలి అలవాటు చేయించేసిన, అట్లుంటుంది మనతో. అర్థమైందా? నాకు కూడా కొంచెం అంబలి ఇది నాకేనా ఇది? రైట్, this is the అంబలి. పొద్దు పొద్దుగాల అంబలి తాగాలి. లొకేషన్ అట్లా ఉందా? లాస్ట్ ఇయర్ అంటే ఇంతకుముందు ఎంత మంచిగా కనిపిస్తుండే, ఇప్పుడు ఫేస్లోనే డల్ డల్ కనిపిస్తుంది. ఎందుకంటే డల్ కలర్ కాబట్టి కొంచెం బ్రైట్నెస్ చేద్దాం అనుకున్నాం, కానీ కలరింగ్ అర్థం కాలేదు. ఇందులో ఇట్లా అన్ని మిక్స్ చేస్తే ఆ కలర్ వచ్చింది, ఇందులో కొంచెం పింకిష్ వచ్చింది, ఇందులో కొంచెం బ్రైట్నెస్ కనిపిస్తుందా? ఇక మీరే చెప్పాలి, మాకు అర్థం కాదు. కానీ సామాన్ అయితే ఘోరంగా ఉంది, ఘోరంగా సామాన్ చదరాలి, ఎప్పుడైతే తెలియదు. దీంతో స్టార్ట్ చేసినామంటే నిన్నంటే లైట్ తీసుకున్న, పిచ్చ లైట్ తీసుకున్నా నిన్న, కానీ ఈరోజు లైట్ తీసుకున్న ప్రసక్తి లేదు. ఇప్పుడు స్టార్ట్ చేసినామంటే రచ్చ రచ్చే.
ఈరోజు ఎంట్రీ ఇదే వేయాలి.
ఏంది ఏంది రిసెప్షన్ ఎవరిదే?
మలయాళ రిసెప్షన్ అని.
మలయాళ. అబ్బా స్వామి అండ్ స్వప్న.
అప్పుడు నేను చూడరు ఎంత మంచిగా ఉంది.
అరే ఆహా కాదు, అప్పుడు చూడు మంచిగా స్వామి అండ్ స్వప్న ఉండే, ఇప్పుడు స్వప్న అండ్ స్వామి అని చూసినావా?
ఇప్పుడు స్వప్న స్వామి.
రిసెప్షన్ అబ్బాయి వాళ్ళ ఇంటికి కాబట్టి ఫస్ట్ అబ్బాయి పేరు వేసుకుంటారు.
ఇప్పుడు నిజం ఒప్పుకో.
కాలంటే చూడు, ఎవరు పత్రికలైనా చూడు.
ఏదైతే ఏముంది
అమ్మ వాళ్ళ పత్రిక మీద ఫస్ట్ అమ్మాయి పేరు ఉంటుంది, కింద అబ్బాయి పేరు ఉంటుంది.
చూడు, ఎప్పుడైనా అన్న ఫస్ట్ ఉంటుండే, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఫస్ట్ వచ్చి నువ్వు
పాపం మా అదృష్టం లేదు మాకు అది.
స్వామి తీసి స్వప్న పెట్టుకున్నావు ఫస్ట్.
ఏం కాదు ఇట్లా కాదు, ఇట్లా ఏమన్నా ఇట్లా ముందుంటే ఏమన్నా అయ్యిందా?
ఏమంటే స్వప్న స్వామి స్వప్న స్వామి స్వప్న స్వామి, ఏ అన్నిట్లో మీరే ముందున్నారు కదా, ఇంకేముంది. ఇవి ఆడదుడు, ఆమె కూడా శిరీష వచ్చింది ఫస్ట్.
మరి ఆడోళ్ళదే ముందు ఉంటుంది.
శిరీష శేఖర్, శ్రీ స్వామి ఏమంటారు స్వప్న స్వామి. ఏ నెక్స్ట్ ధృవిక క్రియాంశ అవుతారు.
కాంతి ఆడోళ్ళే ముందు మంచిగా ముందు.
ఆడవాళ్ళే మంచోళ్ళు.
మరి ఆడోళ్ళకి
ఇగో మా టైం నడుస్తుంది అనుకున్నారు, మా టైం నడచలేదు. అది 12 అయితే టైం ఆల్రెడీ 2:30 అయిపోతుంది. ఇక పెయింట్ ఒకసారి అయిపోయింది చెప్పేసి మళ్ళీ కలపనీకి అయితే మళ్ళీ రెడీ చేసారు. ఇక మనకు షర్టు టీ షర్ట్ నచ్చలే అని చెప్పి దెబ్బకు బండి మీద సెట్ అయిపోయింది లాస్ట్కి వస్తే. ఇది వంట రూమ్లో కానా?
ఏ అది ఏదో చేద్దాం అనుకున్నా, ఏదో అవుతున్నది.
అది అసలుకి ఏ కలర్ కాదు.
ఏదైతే అదే చేసారు, ఏమి ఆలోచన లేదు.
ఈ మూడు రూమ్లకు సేమ్ అయింది, మళ్ళీ ఒంటి రూమ్ అనేది ఆ రెండు రూమ్లు మొత్తం డిఫరెంట్ అవుతుంది.
అదే పెయింట్ ఆ కలర్ వేరే ఉంది, ఈ కలర్.
ఏ పక్క జర్రా.
ఏ మీద పడుతుంది జర అన్న.
ఆడికి ఇంత కూడా భయపడతలేదు.
ఇగో మా జ్యోతి బాసన్ చూడరు, ఇగో ఇంత పెద్ద సంచి నిండింది. ఇగో ఇదో సంచి, మళ్ళీ ఇది ఓ సంచి.
శేఖర్ నిండలే, శేఖర్ మనం పెట్టిన శేఖర్ బాసాలు బాసాలు ఇవి.
అదే మీ వీళ్ళు పెడతానే వచ్చింది. ఎట్లయితే సామాన్ అయితే జ్యోతి వాళ్ళ. శిరీష ఎటు పోతున్నావు? రీసౌండ్ వస్తుంది లోపల పోతే. మాట్లాడు, మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు గట్టే క్విక్.
తిన్నావా బావా?
సామాన్లు అన్ని తెచ్చే ఇంట్లో రీసౌండ్ వస్తాయి బావా.
అవునా? నాకు ఈరోజే తెలిసింది.
అవునా? అందుకే చెప్తున్నా.
నిజంగా మరి. ఇది ఉట్టనికి మా జ్యోతి, మా శిరీష సూర్య దారం పెట్టినకి ఎంత టైం పెట్టింది తెలుసా? కమ్సే కమ్ అర్ధ గంట.
కాదు బావా,
అర్ధ గంట నుండి నల్లాడుతున్నా సూర్య దారం పెట్టడానికి.
ఇగో ఇది ఇట్లా దారాలు దారాలు వస్తుంది అలా.
నువ్వు అవన్నీ చెప్పొద్దు. సూర్య దారం పెట్టిన ఎంత టైం పట్టింది? అర్ధగంట పట్టింది.
10 నిమిషాలు.
అర్ధ గంట పట్టింది. కాకపోతే టైం చూడరా కాకపోతే.
సరే పట్టింది.
మరి ఏ అయిపోయింది అది కుట్టుడు. వాయ్ అంతగానం పెట్టింది, మళ్ళీ దారం మీద సరిపోలేదు దానికి, మళ్ళీ ఇంకో దారం పెట్టాలి.
ఇగో ఇది పెట్టాలి.
పెట్టి పెట్టి తొందరగా పెట్టేసి అది కుట్టిరంటే 2 సంచులు పైన పడేద్దాం చెల్లెల రూమ్లో.
చెల్లెలు బలింపురం గిరిబాబు బ్యానర్.
ఏది? అరే బాగానే దొరుకుతున్నాయి ఇవన్నీ. ఇది పెళ్లి సందడి అట.
ఇది అలా పెళ్లి.
బలింపురం వారి పెళ్లి సందడి, గిరిబాబు వివాహం జ్యోతి.
చూడలే కదా పెళ్ళప్పుడు.
చూడు రేపు జ్యోతిని ఎట్లుందో చూడు. జ్యోతి ముక్కు, జ్యోతి ముక్కు ఎట్లా అయింది చూడు రాగో. జ్యోతి ముక్కు, అబ్బా ముక్కు మీద మడత వచ్చింది ఆడ. ఏ అరే డేట్ లేదు, డేట్ ఉండేది ఉండే దీని మీద.
డేట్ వేయించుకో. ఇగో చూడు. గిరిబాబు జ్యోతి వాళ్ళ ఇంటికాడ కాబట్టి ఇగో చూస్తావా?
అదే మరి ఫస్ట్ మేమో ఉన్నాం, తర్వాత మీరు ఎంట్రీ అయ్యారు, మొత్తం మీరే ఫస్ట్కి వచ్చిర్రు ఇక.
అంతే మరి.
ఇది ఎప్పుడు వేయించుకురావా?
పెళ్ళి పెళ్ళప్పుడు, పెళ్ళి రిసెప్షన్, పెళ్ళికే.
వాళ్ళ ఇంటికాడ వేయించుకో.
అయితే అప్పుడు బ్యానర్లు ఎక్కువ
అప్పుడు బ్యానర్లు అంటే
బ్యానర్ ఫేమస్ మరి. అదే మన పెళ్ళి కూడా అయిపోయలే, మన పెళ్ళికి అయిపోయినా అయిపోలే.
అప్పుడు ఎట్లుండే పరిస్థితి.
అదే అన్ని ఏదో ఏదో అనుకుంటే
ఎంతో చేద్దామని, ఎంతో ఘనంగా చేద్దామని అన్నిటికీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళము, నాయన బాగాలేక అన్ని క్యాన్సిల్ చేసుకున్నాం.
అన్ని క్యాన్సిల్
అసలు మంగళ స్నానం సెట్ కూడా మాట్లాడిరు, అన్ని చేసిర్రు.
ఏదైతేనే మీకు అన్నీ అనుకుంటామా, ఇట్లా అప్పుడప్పుడు బరాయి రోజు దిగాల్సి వస్తుంది బనీన్ మీద.
అరే ఇది కానీ కానీ ఆ విధానంలోనే పెట్టేస్తాం మరి.
ఎందుకు వేరే సంచులో పెట్టక పట్టదు, అలా పట్టదు వదినే.
ఇంట్లోకి చెల్లించే.
సరే తీ.
మూడు
మా మంచి చెప్పిన అలా పట్టదు అని మీరే అయినారు.
ఆమె బాసలు ఏడబడితే అలా వాడేసా పోతుందని చెప్పి బాసాలన్నీ వేసుకుంది.
ఇవి ఆమె ఇచ్చి పెడతలేదు, నువ్వు ఇచ్చి పెడతలేవు.
అది గుర్తులు శేఖర్.
అదే మరి మేము కూడా బ్యానర్ వేపిస్తే ఇగో రేపు ఈమె కూడా ఇచ్చి పెట్టకపోతుంది శిరీష.
ఎవ్వరమైనా ఇడిచిపెట్టరు.
కదా శిరీష కదా? నేను ఇన్లే బాబా, నేను ఇన్లే.
అదొక గుర్తు. ఇప్పుడు చూసినా ఓపెన్ చేస్తే
అది ఎన్ని రోజులు దాచి పెడతా రేపు?
ఇప్పుడు దరిదాపు 8 సంవత్సరాలు అవుతుంది.
అవును.
అది ఖరాబ్ అయ్యేదానికి ఉంచుతా.
నేను రాత్రి ఒకటి చెప్పిన గుర్తుందా?
అది నేను దాచి పెడతా.
కుండల గురించి చెప్పిన, ఐరన్ల కుండలు అంటే ఖరాబ్ అయ్యేదాకా అట్నే పెడతాగా.
ఐరన్ల కుండలు.
అరే కానీ ఆ బ్యానర్ వేసుకో, దుడ్డినే కప్పాం పారపోయి.
ప్లీజ్ కానీ
షెడ్ కాడ తొందరగా ఖరాబ్ అవుతుంది, పడేద్దాం.
బ్రో వద్దు బ్రో.
బ్రో బ్రో కాదాడా, ఏదైనా ఖరాబ్ అయ్యేదాకా నువ్వు ఉంచుకుందాం అన్నావు కదా.
నేను దాచి పెట్టుకుంటా.
నువ్వు ఎంత దాచిపెట్టినా అది ఎప్పటికో రోజు బయట పడక తప్పదు, నువ్వు షెడ్ మీద కప్పక తప్పదు.
పడదు. పడాల్సింది ఉంటే ఇప్పటికి ఎప్పుడో పడుతుంది. ఇప్పటికి ఎన్నిసార్లు చదివినా మరి.
మనం ఏం చెప్తున్నా కదా, ఇప్పుడు ఈసారి ఇప్పుడు పంట పోపిస్తామా, వడ్ల మీద కప్పుదాం, పంట పొలం మీద కప్పుతాం, మంచిదే కదా. రైట్, అది కూడా అదృష్టం తెలుసా. పంట పొలం మీద మనం తిన్న బియ్యం నూకలు నూకలు బాగుంటాయి కదా.
అంటే నా బ్యానర్ మీద బ్యాక్ ఉండే.
అదే మరి నేను చెప్పేది కూడా అదే కదా.
ఇది వస్తలేదు.
రాదా అది నాకు తెలుసు. కాదు శిరీష, మళ్ళీ అర్ధగంట పట్టాలి దానికి. ఇదో సగం అర్ధగంట, ఇంకో సగం అర్ధగంట.
కాదు బావ.
చేద్దామని నేను అనుకుంటున్నాను.
అవు ఎంత దబా దబా చేద్దామన్నా కానీ సూర్యదారం మీటింగ్ లేట్ అవుతుంది మళ్ళీ.
నీ ఓవర్
పెట్టు, ఎవరిది ఒకరి పేరు ఉంటాయి కదా.
ఇవి సిరిసై కర్ర మహేష్ మల్లేష్.
పేరు ఉంటుంది, కర్రమల్లేష్, కర్రమల్లేష్.
ఇవి సిరిసై. సిరిసై ఒక సంచులు వేసుకుందామా? ఇవి కూడా
అన్నీ ఒక సంచిలో వేసి పెట్టుర్రి, అన్నీ మళ్ళీ సంచుల మీద కలిపి పడేద్దాం.
కొత్త సంచులు ఏడున్నాయో ఏమో.
ఇడ్లీ పత్ర ఆల్రెడీ ఉంది కదా, మొన్న అడిగిరా ఓ ఆడికి సూపర్ మార్కెట్ పోయినప్పుడు.
అడిగినాము.
ఇప్పుడు ఉందని తెలియదు.
ఇప్పుడు సామాన్లు తీస్తున్నాం కాబట్టి మిక్సీ లేదు, మిక్సీ లేదు అని అనుకున్నాం.
ఉన్నదిగా ఇంకోటి. ఇదిగో ఆ మిక్సీ ఏడుంది, ఇదిగో గిన్నె ఉంది, మ్యాంగో మిక్సీ.
మిక్సీ ఉంది.
నిజం నయ్యం
అదిగో ఇక్కడ వంట రూమ్లో ఉంటేనేమో పర్టికులర్గా పరదా తీసి చూస్తాం. ఈ రూమ్లో ఉంటే ఏం చూస్తాం చెప్పు.
అందుకనే నేనేమంటున్నా ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఏమేమి సామాన్ ఉందో అప్పుడప్పుడు రిహార్సల్.
అందుకే ఇగో ఇప్పుడు రిహార్సల్ చేస్తున్నా కదా, అన్ని సంచులు ఓపెన్ చేసి చూస్తున్నా అందుకని.
ఇప్పుడు ఏం చెప్తున్నా, ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు జరుగుతామో తెలియదు కాబట్టి ఇల్లు మొత్తం తెరినాం కాబట్టి ఏ సామాన్ ఏడు ఉంది, ఏమేమి సామాన్ ఉంది అన్నీ గుర్తు పెట్టుకొని పలానా టైంకి మనకి ఏది అవసరం ఉంది ఏడ పెట్టినాం అనేది ఇప్పుడు అందరికి తెలియాలి. అంటే అందరం కూర్చొని చదవాలి. చదువు ఇప్పుడు చదువు.
అందుకే ఇగో చదువుతున్నాం కదా.
ఇగో ఇదేనా ఇత్తడి బకెటా? ఆహా, అరే పెళ్ళికి పెట్టిందా ఇది? ఏమైంది శిరీష, పెళ్ళికి పెట్టిందని నవ్వుతుంది నువ్వు?
నవ్వు.
అప్పటి కాలంలో నిజంగా ఇవే బకెట్లు వాడుతుండే తెలుసా?
మరి
మస్తు బరువు ఉంది
స్టీల్
అప్పుడు మస్తు
ఇది.
బకెట్లు, ఇత్తడి బకెట్లే బాగా వాడుతుండే.
అన్నం ఇవి.
ఇప్పుడేమో అన్ని ప్లాస్టిక్ బకెట్లు.
మస్తు ఉంది ఇగో ఇది.
ఈ చెంబు నీళ్ళతోటి నీ కాలు కడిగారు మా మమ్మీ మా డాడీ.
అవునా?
ఇట్లా
ఏ, అప్పుడు చిన్నగానే పడ్డది శిరీష మరి.
ఇదే బావా
ఏ కాలుగాడ చెంబు అంటేనే అంత పెద్దగా ఉంటుంది.
ఎందుకు నీ లెక్క పడతాయి కదా కాలగడానికి.
పెద్దగా ఉంటది.
కన్యాదానం కూడా చేస్తారు చక్కెర, కుత్తి కాళ్ళే కడగరు, రెండు చేస్తారు.
కన్యాదానం అంటే?
ఇట్లా మీ ఇద్దరు చేతులు పెట్టి వాళ్ళమ్మ ఇట్లా దారం వేస్తారు సన్నగా.
అరే దీంతో గుర్తుంది, బాగా గుర్తుంది. ఇది దాంతో నీళ్ళు పోసినప్పుడు మనం కుడక వచ్చలు పట్టుకున్నాం గుర్తుందా?
ఆ, ఆ, ఆ.
చేతులు ఎట్ట గుంజినాయి తెలుసా అప్పుడు నాకు మస్తు. వాళ్ళ మెల్లగా వస్తురు, మాకేమో చేతులు
దాన్నే కన్యాదానం అంటారు. దాన్ని మెల్లగానే పోస్తారు.
మెల్లనే పోస్తారు ఆ మంత్రాలు అవన్నీ చదువుకుంటూ పోస్తారు.
గుంజుతున్నాయి. పంతులు చెప్పిన చేతులు గుంజుతున్నాయి అంటే గీ బరువు ఆపకపోతే నువ్వు ఏం చేస్తావా పట్టుకోవాలన్నాడు. సప్పుడేగా పట్టుకునే మళ్ళీ దింపు మన దాకా.
ఇది బరువు ఉంది బకెట్,
కన్యాదానం అంటేనే మెల్లగా.
బరువు ఉంటుంది బకెట్, చాలా స్ట్రాంగ్ సిరుస్తుంది ఇత్తడివి.
ఇత్తడి కదా.
మనకి ఇత్తడి బిందెలు కూడా లోపల.
కానీ నిజంగా అప్పుడు కాలంలో ఇత్తడి వాడినోళ్ళు ఇప్పుడు ఇత్తడి అంటేనే అబ్బా అన్న కాడికి వచ్చారు.
ఇత్తడి అట్లా పితాంబర్.
అప్పట్లో బిందెలాగా అంత తెల్లగా ఉంటుండే తెలుసా?
మరి ఇట్లా తోముకుంటుండే అప్పుడు పితాంబర్ పెట్టి.
స్వప్న కిచెన్ పూజ
ఇంపుదుదా జర నువ్వు పోవా ప్లీజ్.
కిచెన్ పెయింట్ వేసినట్టు వదినే వదినే కిచెన్లో పెయింట్ వేసినట్టు పో. Go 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 go. ఇప్పుడు కిచెన్లో పోతే పని అవుతుంది మంచిగా. ఇవన్నీ ఎందుకు కుమ్మరించినావు మళ్ళీ వదినే?
ఇవి అప్పుడు అమ్మ సిటీలో ఉంటుండేనా? సిటీలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉన్నాం చూడు.
లాస్ట్ ఇల్లు
ఆ ఇంట్లో సామాన్లు ఇవన్నీ.
మరి ఎడగట్టి పెట్టి ఎన్ని రోజులు
ఇవన్నీ సద్ద మీద కట్టి పెట్టినాం.
నుంచి వాళ్ళే అంటే ఆల్రెడీ.
ఇగో చెంచాలు లేవు, చెంచాలు లేవు అని అనుకుంటున్నాము. ఈ చెంచాలు బయటనే పెడతాం, మనకు బుడ్డ చెంచాలు లేవు కదా.
కానీ అనమెళ్ళే ఇప్పుడు చెంచాలు మళ్ళా.
ఇగో ఇదేమో బుడ్డ కడాయి లేదు కదా, అప్పుడు వేయించుకునేటోళ్ళం.
అరే ఇది మనం అవి ఎంచుకునేది.
ఓకే, ఈ మూత వాడేస్తా కానీ ఇగో ఇది అది ఇది కూడా బయటనే పెడతా. ఇగో బుడ్డ చెంచా.
ఓ ఇది ఎప్పుడు జమాంది అది తాలింపు వేసినప్పుడల్లా.
ఏమైనా కూర. ఈ డబ్బానేమో నాన్నగాడు కడుపులు ఉన్నప్పుడు అంగన్వాడికి తీసుకోపోయేదాన్ని. గిడికి పాలు పోస్తుండే, ఇది ఊకే కారిపోతుండే, తెగుతుండే తోమేటప్పుడు.
అరే గడికి కారిపోతుండే గడికి.
ఊకే తిడుతుండే అమ్మ, డబ్బా వాడేరా డబ్బా ఇంకెన్ని రోజులు పెట్టుకుంటావు అని అంటుండే.
అవునవును. ఇప్పుడైనా వాడే, ఇప్పుడైనా వాడే అది పడే మన డబ్బల్ లేకనా.
ఇది ఇప్పుడు వాడేసి ఇక, ఎందుకంటే పగిలిపోయింది తోమేటప్పుడు ఊకే వాడు.
పక్కన పక్కన పెట్టేసాయి, పక్కన పెట్టేసాయి. అంటే ఇవన్నీ ఇన్ని రోజులు ఏడున్నాయి?
పైన
గీ రొట్టెకూర రెండు ఉన్నాయిగా పాత ఎప్పుడో అవి.
ప్రోటోకాల్ రెండు ఉన్నాయి పాత, ఇవి అమ్మున్నప్పుడు ఇప్పుడు కాదు అప్పుడు కాదు.
ఉన్నాను దాచిపెట్టారు.
అరే ఏం చేసుకుంటావు చెప్పు నాకు ఒకటే మాట, అవి ఏం చేస్తావు?
ఎందుకు రెండు ఉన్నాయి, ఒకటి పోసమ్మ చేతి వంటకి, ఒకటి ఇంట్లోకి.
రొట్టె నీకు
అరే ఇప్పటికే అవి ఖాళీ ఒకటి పొడుగు ఉంటుంది ఆడ వేస్ట్గా.
ఎందుకు వేస్ట్ అది ఇంట్లో వాడమ్మా.
అది ఇంట్లో వాడుతురు. పోచమ్మ చేతి మంచి కోటి వాడు.
ఒకటి పోసమ్మ చేతి వంటకి, ఒకటి ఇంట్లోకి.
కలర్ కలర్ ఉన్నది వాడు.
ఇదా
మనకు షూటింగ్లో మంచిగా వస్తుంది.
నాకు మైండ్ దొరుకుతుందిరా నాయన ఇవన్నీ సామాన్లు చూస్తే
నువ్వు చూడకు మరి, ఎందుకు చూస్తున్నావు?
మళ్ళీ ఏమైందా నీకు?
మెంటల్ మెంటల్ చేస్తున్నారు.
చాయ్ జల్ల ఇది కింద పెట్టుకుంటే ఎందుకు, పైన ఉంది వేస్ట్.
సాయిర్జాలు ఎన్ని ఉన్నాయి తెలుసా? కిందనే పెట్టు, కిందనే పెట్టు వాడు.
చిన్న
ఏ గ్రాండ్ లేవురా,
నువ్వేం హెల్మెట్ తీస్తున్నావు?
నేను మళ్ళీ వస్తా.
చాకులు ఎందుకు
కానీ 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 తొందరగానే. చాకులు గిన్నెగానే ఉన్నాయా?
పాడేసాం చాకు ఎందుకు? ఇవి పని ఉత్తి పనికి కూడా పాడే పని చేసేది.
పని చేసేటి పెట్టు, లేకపోతే పదిస్తే పడేసి. ఆమె దొరికింది అన్నీ చదువుతా ఉన్నాడు. అన్న ఈ కడాయి గుర్తుందా అన్న నీకు?
ఇది
అరే ఉండేగా ఎటు పోయింది ఇన్ని రోజులు?
అప్పుడు బాగా వాడేటోళ్ళం సిటీలో ఉండే అప్పుడు.
శేఖర్ గుర్తుందా? ఇది ఉండే కదా డబ్బా, ఉండే కదా 2 రోజులు అన్నట్టు.
ఇన్ని రోజులు ఎటు పోయింది అది? మరి ఎటు పోయింది మరి?
సిటీలో ఉండే ఇన్ని రోజులు లేనే లేదు ఇక్కడ.
సిటీలో లేదు శేఖర్, పైన సంచిలో కట్టి పెట్టినాం దీన్ని.
అదే మన సిటీలో వాడినా కానీ వాళ్ళే కదా.
హలో
ఇగో జాలి,
అరే మస్తు ఉంటుంది చాలు.
ఇది అమ్మ కొన్నది. నేను జాలి లేదని చెప్పేసి ఇంకొక జాలి కూడా తీసుకున్నా.
వాడు సౌండ్ పెడుతున్నాడు.
ఇది చెల్ల డబ్బా, ఇది రైస్ కుక్కర్ మిక్సీలోది.
ఇప్పుడు అవన్నీ దాచిపెట్టు.
ఇది ఇదేమో అమ్మమ్మ సర్వ.
రైట్. ఇది అమ్మమ్మ సర్వా.
అప్పుడు నాన్నగానికి చిన్నగా ఉన్నప్పుడు ఊకే నీళ్ళు కాగబెట్టేటోళ్ళము, ఇంట్లోనే నీళ్ళు కాగబెట్టుకొని తాగేటోళ్ళం.
అది మా అమ్మమ్మ సార్ వా,
అదే అమ్మమ్మ సర్వేనా మరి
మీ అమ్మమ్మ సర్వనే ఆమెకి పనికొచ్చింది. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బలు.
తీసేయి, ఇంకేమున్నా అవసరం లేదు.
ఇవెందుకు పాడేసి.
మా ఇంట్లో మా శిరీష అవన్నీ ఎప్పుడో పాత సామాన్లు అన్నీ.
ఇగో గుడ్డు కొట్టుకునేటోళ్ళము. ఇగో 4 గ్లాసులు ఉన్నాయి.
ఇలా బాగా ఛాయ్ తాగేటోళ్ళం.
ఈ 2 లోటాకలు మనవి, ఈ 2 లోటాకలు అమ్మాయి నాని
అన్న అప్పుడు ఛాయ్ తాగకపోతుంది.
అన్న సాయి తాగుతుంది.
నాకేం అర్థమవుతుంది?
నీకు తెలియదు కదా ఇవన్నీ. వాడు ఎట్లా జరుగుతుంది వాడు తీసిరిచా వాడిని. టైం 9:05 అవుతుంది. బయట సామాన్ ఆల్మోస్ట్ అయితే ఇక కొద్ది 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 కొద్దిగా అయితే వంట సామాన్ కానీ బెడ్రూమ్లో మన సజ్జ మీద పోయే సామాన్ మొత్తం అయితే తీసినాము. ఇక గేటు పెట్టేసి అక్కడ మొత్తం పడేసే సామాన్ అయితే మూలకేసినాము. ఇక చిల్లర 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 ఈ వంట సామాన్లు ఇవి, ఇక్కడ బెడ్ మంచాలు, ఇక పెయింట్ సామాన్లు అయితే మనం ఇప్పుడు ఏం చేయలేము అనుకో. ఇక పెయింట్ అట్నే పెట్టేసి ఇక పడేసే సామాన్లు మొత్తం మూట కట్టనికి పెట్టినాము. ఇక కొన్ని అయితే కడుక్కురు. ఇక అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వస్తామని చెప్పారు. ఇక కొన్ని కొన్ని సామాన్లు అయితే అట్నే ఉన్నాయి. అంటే చదువుకుంటే ఇంకా అటు ఇటు జర అవుతుంది. ఇక ఓపుతలేదు టైం 9 అవుతుంది. ఇక ఇప్పుడు స్నానాలు చేసినాం మేము. ఇక శిరీష్ అయితే స్నానం చేసి ఇప్పుడే కూర్చుంది ఇక్కడ. ఇక తినే టైం అయింది కాబట్టి తినేయాలి.
నాన్నగారు ఏం చేస్తుంది? హలో నాని జడా, what is this? రాసిందానేమన్నా?
రారా.
ఏ రాయలే రాయలే, చెప్పిండు అది చెప్పిండు, ఇది రాయలే అన్న, మరి మరి చెప్పిండు అన్న, ఇది పోలేదు.
ఏమని
నెక్స్ట్ టైం డోర్లకి వేస్తాం కదా, డోర్లో టచ్అప్ చేసినప్పుడు మిగిలిన పెయింట్తోని ఈ షెల్ఫ్ ఒక్క దగ్గర వేస్తా అని చెప్పిండు. ఇంకా నాన్నగాడు పెన్ను తీసుకోలేదు, ఇంకా ఏ గోడ ముట్టుకోలేదు.
రాయలేగా నువ్వైతే? ఏ గోడ టచ్ చేసినా
నాని ఏ గోడ టచ్ అయినా నీ బాధ్యతనే, సరేనా? తమ్ముడైనా సరే రాయొద్దు నాన్న. మీకు ఎక్స్ట్రా బుక్లు ఇస్తాం, డైరీలు ఇస్తాం, అలా రాసేసుకో, సరేనా?
బుక్కుల్ని రాసుకోవాలి, గోడ మీద రాసుకోవాలి, సరేనా?
పెన్నుతోనే రాసుకుంటావు నువ్వు, పెన్సిల్తోనే రాసుకుంటావు, నీ ఇష్టం.
నీ కాలు మొత్తం మంచిగా చేసుకోవాలి,
లేకపోతే అరే అన్ని గోడలన్నీ ఖరాబ్ అవుతారు.
దెబ్బలు పడతారు.
అరే ఎన్ని రోజులు వాళ్ళ పెయింట్ వేసే ఉందో చెప్పటి ఏమనలేదు, ఇప్పుడు లేదు కాబట్టి మళ్ళీ వద్దు, సరేనా? తిందాం పైగా. తినడానికైతే రెడీ చేసిర్రు. ప్రజెంట్ అయితే మా ఇల్లు ఇట్లుంది.
అరే బ్రైట్నెస్ ఎక్కువ వస్తున్నాయి
ఆడ ఈడ సెట్ చేసినాం. బ్రైట్నెస్ అనేది ఇప్పుడు తెలియదు అన్న, పొద్దుగాల చూద్దాం.
జూడియో,
ఎందుకు ఇంకా టూ ఈ లైటు మన చూడలే, ఇంకా తుడిస్తే తెలుస్తుంది.
బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది.
నువ్వైతే ఎట్లా నువ్వు వదిన వస్తే తెలుస్తుంది, మన కలర్కి ఎట్లా తెలుస్తుంది అన్న, వదిన కలర్కి అయితే తెలుస్తుంది.
ఆకలి అవుతుందిరా భయ్. రొట్టెలు చేసిందా?
ఈ స్టాండ్ అయితే తీసుకొచ్చి పెట్టిన అక్క వాళ్ళు నిజంగా గ్రేట్ పంపించినందుకు.
Thank you అక్క.
అదొకటి, వాచ్ ఒకటి, కొన్ని కొన్ని ఐటమ్ రెగ్యులర్గా చూపిస్తాం. వాళ్ళు మస్తు ఖుషి అవుతున్నారు నాకు తెలిసి అక్క వాళ్ళు ఎవరైతే పంపించారో.
నాడు సప్లా తిందామా?
తిందాం. వదిన వచ్చిందా? చలో,
దాకైతే
టైం అయితే అవుతుంది. ఎప్పుడు స్నానం చేసినాం?
9 అవుతుంది ఫస్ట్.
రేపు పొద్దుగల ఏ టైం అవుతుందో మళ్ళా.
రేపు మళ్ళీ ఇదే టైం అవుతుంది.
రేపు పొద్దుగల స్నానం చేసి రెడీ అవుదాం అన్న, ఎందుకంటే పొల్లు పొల్లు అవుతున్నాం, ఎందుకంటే సాయంత్రానికి అలసిపోతున్నాం. పొద్దుగల స్నానం చేసి ఫ్రెష్ స్టార్ట్ చేసినాం అనుకో, సాయంత్రం మళ్ళీ స్నానం చేయొచ్చు.
కాదు, ఇది ఇట్లనే ఉండనా? ఇట్లనే ఉండనా ఇది?
ఇది నీ తప్పే అన్నది, నువ్వు ఎంబడే కట్టబట్టుకుంది, నువ్వు ఏమైంది? పెయింట్ అప్పుడప్పుడు తుడిస్తే అయిపోతుండే.
నేను అటు పోయినాగా వచ్చేసరికి చేసారు.
నువ్వు లేవు కాబట్టి ఎవరు చూడలే, మేము బయటనే సామాన్ చేసినాం. పాప ఏం చేసినావే?
తిందామా? నేను ఫోన్ చూడాలి.
పా తిందాం పరి. ఓ శిరీష, కానీ కానీ లేట్ అవుతుంది ఇప్పటికే.
అయిపోయి.
తిని జర బుక్కటి తిని అన్నామంటే మళ్ళీ ఏ టైం అయితే తెలియదు ఇక.